సీరియల్ నటుడు లక్ష్మణ్ ఈశ్వర్ రాజు. తిరుపతికి చెందిన లక్ష్మణ్ నాలుగు స్తంభాలాట అనే సీరియల్తో బుల్లితెర కెరియర్ని స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత నుంచి వరుస సీరియల్స్లో నటిస్తూ ఉన్నాడు. వదినమ్మ, శ్రావణ సంధ్య, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, పల్లకిలో పెళ్లి కూతురు, రీసెంట్గా మామగారు, ఇలా చెప్పుకుంటూ పోతే సూపర్ హిట్ సీరియల్స్లో తనదైన నటనతో అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాడు. లక్ష్మణ్కి యాక్టింగ్ అంటే ఉండే ఇష్టంతో చదువు కంప్లీట్ చేసుకుని జాబ్ వచ్చినప్పటికీ అటువైపు వెళ్లకుండా యాక్టింగ్ కోర్స్ నేర్చుకుని మరీ బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చాడు. తనకి మంచి పేరు తీసుకువచ్చి బ్రేక్ ఇచ్చిన సీరియల్ అంటే వదినమ్మ అనే చెప్పాలి. వదినమ్మ సీరియల్లో లక్ష్మణ్ రీప్లేస్మెంట్ క్యారెక్టర్తో అడుగుపెట్టి అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా బ్యాక్ టు బ్యాక్ వరుస సీరియల్స్తో అలరిస్తూ ఉన్న లక్ష్మణ్ రీసెంట్గానే కొత్త ప్రయాణం మొదలుపెట్టాడు. తాను కొన్నాళ్ల నుంచి ఇష్టపడుతున్న ప్రియదర్శిని అనే అమ్మాయిని అంగరంగ వైభవంగా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్యలో పెళ్లి చేసుకున్నాడు. తన పెళ్లి ఫొటోస్ని షేర్ చేసుకుంటూ న్యూ బిగినింగ్స్ అనే క్యాప్షన్ని యాడ్ చేశాడు. ఈ వీడియోలో లక్ష్మణ్ ప్రియదర్శినిల వెడ్డింగ్ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి. పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్లో లక్ష్మణ్ హ్యాపీగా ఉండాలని, మరెన్నో సీరియల్స్తో మనందరినీ అలరించాలని కోరుకుంటూ కాంగ్రాట్స్ని అందించేద్దాము. ఈ ఫొటోస్ మీకు ఎలా అనిపించాయి? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లక్ష్మణ్ కాంగ్రాట్స్ తెలపాలంటే తప్పకుండా కామెంట్ చేయండి.